Hi viewers, welcome to our channel. Prabhas Prashanth Neel కాంబినేషన్లో salaar భారీ బడ్జెట్తో రూపొందిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాపై అంచనాలు అయితే మాత్రం గట్టిగానే ఉన్నాయి. మొదటి నుండి కూడా భారీ అంచనాలు అయితే ఏర్పడిన ఈ సినిమా కలెక్షన్స్ పరంగా బాక్సాఫీస్ వద్ద ఎంత వసూలు చేసిందనేది ఇప్పటి వరకు ప్రేక్షకులు అయితే ఆసక్తిగా చూస్తున్నారు. ఇక అంచనాలకు తగ్గట్టే తొలి రోజు మొదటి షోతోనే సినిమా పాజిటివ్ టాక్ని అయితే రాబట్టుకుంది. ఇక దీంతో మొదటి వారం సూపర్గా అయితే కలెక్ట్ చేసింది ఈ సినిమా. రెండో వీకెండ్లో కూడా బాగానే కలెక్ట్ చేసింది. అయితే ఇప్పుడు ఒకసారి 19 రోజులకు గాను బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఎంత కలెక్ట్ చేసింది అనేది మనం గమనిద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ సినిమా మూవీకి 19 రోజులన్నీ కూడా ఏరియాల్లోని అద్భుతమైన స్పందన అయితే లభించింది. ఇక ఫలితంగా ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో 80 లక్షల రూపాయల వరకు షేర్ అయితే వసూలు చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ కలుపుకొని 3.50 కోట్లను రాబట్టి సత్తా అయితే చాటుకుంది ఈ సినిమా. కాకపోతే ముందంతా కూడా కలెక్షన్స్ కొంచెం అప్ అండ్ డౌన్ అయినప్పటికీ కూడా కాస్త పుంజుకొని బాక్సాఫీస్ వద్ద ఆల్మోస్ట్ దాని యొక్క కలెక్షన్స్ అయితే రాబట్టుకుంది. ఏదేమైనా సరే ప్రభాస్ అభిమానులు అయితే మాత్రం తిప్పి తిప్పి ఈ సినిమాని పదే పదే చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ప్రభాస్ ఫ్యాన్స్ అంటే అంత ఆషామాషిగా అయితే ఉండరు. మరి ఈ వీడియోకి లైక్ చేసి ఎంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో జై రెబల్ స్టార్ అంటూ తెలియజేయండి.